Hello friends, good evening. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి. ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, లాస్ట్కి ఈరోజు చేశానండి గుత్తి వంకాయ కర్రీ. చూడండి, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇదైతే మనకి నాన్ వెజ్ తిన్న వాళ్ళకి మంచి కర్రీ అని చెప్పొచ్చండి. గుత్తి వంకాయ కర్రీ చాలా బాగుంది. చూడండి ఎంత బాగా ఉడికింది కదా లోపల, టేస్ట్ కూడా చాలా బాగుందండి, నాకు బాగా వచ్చింది. నేను ఇంకా ఎలా చేశానో మీకు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇక నేనైతే దీనికోసం ఒక 6 వంకాయలు 7 వంకాయలు తీసుకున్నానండి. మీకున్న ఫ్యామిలీ మెంబర్స్ బట్టి మీరైతే వంకాయలు తీసుకోండి. మేమిద్దరం కాబట్టి నేను ఒక 6-7 తీసుకున్నాను. తర్వాత దీన్ని కట్ చేసుకోవాలండి వంకాయల్ని. అలా చూసారా, ఎందుకంటే మొత్తం లాస్ట్ వరకు కట్ చేయండి, ఏమైనా లోపల ఏమైనా పాడైపోయినా మనకు మంచిగా కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇది ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే కలర్ చేంజ్ అవ్వదు, అందుకోసం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని వంకాయలు అయితే అలా అందులో వేసుకోవాలి. అప్పుడు మనకు కలర్ చేంజ్ అవ్వదు, మంచిగా ఉంటుంది వంకాయలు అనేవి. గుత్తి వంకాయ అనేసరికి చాలామంది చింతపండు కూడా యాడ్ చేస్తారండి. చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చింతపండు యాడ్ చేయకుండా నేను స్పైసీగా మసాలా ఒక మనం ఫంక్షన్తో తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడు నేను చేసినట్టు మీకు వస్తుంది రెసిపీ అనేది. ఇంకా మీరే స్టైల్లో చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. అలా కట్ చేసుకోండి, ప్రతి వంకాయ ముక్కను అలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగుందండి కర్రీ, గ్రేవీగా చాలా బాగుంది, టేస్టీగా. మనకి ఇంకా రసం ఏం అవసరం లేదు, ఆ గ్రేవీతో అన్నం అంతా కలుపుకొని మంచిగా తినేయొచ్చు అనమాట. వంకాయ అయితే చాలా చాలా వెరైటీస్ చేయొచ్చండి. వంకాయ పెసరపప్పు, వంకాయ బఠానీ, వంకాయ టమోటా, ఇలా గుత్తి వంకాయ, చాలా రెసిపీస్ ఉంటాయి వంకాయతో. వంకాయ కర్రీ ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరు. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి మంచి రెసిపీ అని చెప్పొచ్చు వంకాయ కర్రీ మాత్రం. చూడండి నీట్గా ఉంది, వంకాయలు ఏం నాకు పాడవలేదు. ఇవైతే సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మనం మసాలా అయితే సిద్ధం చేసుకుందామండి. ఈ మసాలా కోసం కొంచెం ఒక జీడిపప్పులు ఒక 5-6 తీసుకోండి. పల్లీలు మాత్రం ఒక స్పూన్ తీసుకోండి సరిపోతుంది. నాకు గ్రేవీ ఎక్కువైంది అందుకే మీకు ముందుగా చెప్తున్నాను. మీరు తీసుకున్న వంకాయల క్వాంటిటీ బట్టి తీసుకోండి. నువ్వుల పౌడర్ నాకు ఆల్రెడీ ఉంది, నువ్వులు ఉంటే వేసుకోండి, మంచి గ్రేవీ బాగుంటుంది అనమాట. ఇంకెండుమిర్చి, వెల్లుల్లి, ఇంకో ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. పచ్చి ఆనియన్స్ కూడా మిక్సీ పట్టుకోవాలి పట్టుకునేటప్పుడు. తర్వాత ఇది ఫ్రై చేసుకోవాలండి ఫస్ట్ పల్లీలు, తర్వాత జీడిపప్పు, ఇంకా ధనియాలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు రసం వేయకపోతే పాడైపోద్ది కదా కర్రీ, అలా ఏం అనుకోవద్దు. ఎందుకంటే మనం అన్నీ రోస్ట్ చేస్తున్నాం కదా, ప్రతి ఐటెం రోస్ట్ చేసే వేస్తున్నాము, అందుకని ఏం పాడవదండి. 2 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, అలా చాలా టేస్టీగా ఉంటుంది, 2 డేస్ నిల్వ ఉంటుందండి.
ఎందుకంటే అన్నీ మనం బాగా మంచిగా వేపేసుకున్నాం కదా. నెక్స్ట్ వెల్లుల్లి, అల్లం, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు. ఇవంటే పచ్చెనగపప్పు ఇవేంటంటే మన గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి, కమ్మగా అనిపిస్తుంది ఇవన్నీ వేస్తే. జీడిపప్పు, పల్లీలు, ఇంకా మీ దగ్గర నువ్వులు ఉన్నా వేసుకోండి. నా దగ్గర నువ్వులు లేవు, నువ్వుల పౌడర్ ఉంటే పౌడర్ వేసుకున్నాను. అది కూడా ఒక 1 మినిట్ అలా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, రోస్ట్ చేసినవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంతో పాటు పచ్చి ఆనియన్స్ చూపించలేదండి, పచ్చి ఆనియన్స్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నాకైతే చాలా గ్రేవీ ఎక్కువ అయిపోయింది, అందుకే చెప్తున్నాను. కొంచెం పల్లీలు ఒక స్పూన్ తీసుకుని నువ్వులు ఒక స్పూన్ అలా సరిపోద్ది, ఎందుకంటే ఆనియన్స్ కూడా వేస్తున్నాం కాబట్టి మనకు పేస్ట్ అనేది మంచిగా ఎక్కువ గ్రేవీ వస్తుంది. కానీ వంకాయ మాత్రం చాలా సాఫ్ట్ అయిపోయి టేస్ట్ చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి నాతో. చూడండి, తర్వాత ధనియాలు ఇంకా మసాలా ఐటమ్స్ కదా, పులవ దాల్చిన చెక్క వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇంకా నేను మసాలా పౌడర్లు ఏమి ఇంక వాడవసరం లేదు ఇవి వేసుకుంటే. ఇవి కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మాత్రం పచ్చి అలా వేసేయండి, పర్లేదు, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఆనియన్లో కూడా మనం ఆయిల్లో కూడా వేపుతాం అనమాట పేస్ట్ అనేది. ఇలా కూడా ఉంటుందండి, కానీ చాలా యమ్మీగా ఉంది కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. అదే నేను ఫస్ట్ టైం ట్రై చేయడం అండి, ఎప్పుడు చేయలేదు గుత్తి వంకాయ. మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే చింతపండు రసం వేసి చేసేవాళ్ళు. నాకు ఎందుకో చింతపండు వేస్తే నాకు నచ్చట్లేదు, అందుకని నేను చింతపండు వేయకుండా చేశాను. మీకు చింతపండు కావాలంటే వేసుకోండి, ఆ వాటర్కి బదులు చింతపండు రసం వేసేయండి, సరిపోద్ది. చూడండి, అన్నీ ఒకటి అలా వేపేసుకున్నాను కదా, ఇంక ఇదేం లేదు, ఇంకా మిక్సీ పట్టేసుకోవాలండి. మంచి పేస్ట్లా చేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు వంకాయలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే పచ్చి వంకాయలే లోపల స్టఫ్ పెట్టేసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకున్నాను కదా, ఇవి చల్లగా కొంచెం పసుపు వేసుకోండి, పసుపు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పచ్చి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోండి మంచి పేస్ట్ లాగా. ఇప్పుడు నేను ఈ కళాయిలో ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు వంకాయలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా సాఫ్ట్గా ఉంటాయి వంకాయ అనేది. తర్వాత మనం ఉడికి వాటర్ వేస్తాం కదా, ఆ టైంలో మంచిగా వెళ్ళిపోద్దండి లోపలికి గ్రేవీ అంతా, చప్పగా ఏమి ఉండదు, బాగుంటుంది కూర. ట్రై చేయండి ఒకసారి నా స్టైల్లో కూడా. ఇప్పుడు మీ స్టైల్లోనే చేస్తారా, ఒకసారి నా స్టైల్ కూడా ట్రై చేయండి, ఓకేనా. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి, ఒక 70% ఫ్రై అవ్వాలి. తర్వాత మేము రిమైనింగ్ 30% ఇంకొంచెం వాటర్లో ఉడికించుకుంటాము, అయిపోద్ది. ఇక చూడండి, కొంచెం సాల్ట్ వేసుకొని ఇదైతే మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, పచ్చి ఆనియన్స్ వేసాం కదా, కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి.
తర్వాత ఈ వంకాయలు కొంచెం ఉడికిన తర్వాత, మంచిగా వేగిన తర్వాత ఈ పక్కన పెట్టేసుకొని ఇంక మనం ఆ రిమైనింగ్ ఆయిల్లో కూడా ఈ పేస్ట్ అనేది వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ అంతా బాగా ఫ్రై అయిపోయింది, ఎక్కువ టైం ఏం అవసరం లేదు. మనం అల్లం వెల్లుల్లి అన్నీ వేసేసామండి. కొంచెం మరి ఇంక ఇప్పుడు ఏం యాడ్ చేయవసరం లేదు. ఆవాల జీలకర్ర ఇప్పుడు ఆయిల్లో కొంచెం యాడ్ చేసుకోవాలి అంతే. ఇంక అన్నీ మనకు మసాలాలోనే ఉన్నాయి కదా, ఇంకేం యాడ్ చేసుకోవసరం లేదు. కారం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఎండుమిర్చి చేసాం కదా. ఇంకా మీకు స్పైసీ కావాలంటే కారం కలర్ కోసం అయితే కారం వేసుకోండి. నాకు కలర్ ఏం అవసరం లేదు, టేస్ట్ బాగుంటే సరిపోద్ది అనుకుని నేను ఇంకా కారం అయితే వేయలేదు. నాకు ఎండుమిర్చి స్పైసీ సరిపోయింది, చూసుకున్నాను నేను టేస్ట్. ఇంకా మీకు స్పైసీగా కలర్ బాగుండాలంటే మాత్రం కారం వేసుకోండి. ఈ ఆవాల జీలకర్ర చిటపట్లు ఆడాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ రెడీ పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, డెఫినెట్గా ట్రై చేయండి. నాకైతే చాలా ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా కుదిరింది, అందుకే నేను పోస్ట్ చేశాను. లేకపోతే ఏమైనా బాగా రాకపోతే పెట్టకూడదు అనుకున్నాను, కానీ టేస్ట్ బాగుందండి. సో అప్లోడ్ చేసా వీడియో. చూడండి, మంచిగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ మాత్రం పడుతుందండి ఎక్కువ. ఇప్పుడు ఆయిల్ సరిపోదు, తర్వాత ఎక్కువైపోద్ది. వంకాయ మొత్తం మనం వాటర్ వేస్తాం కదా, తర్వాత ఎక్కువ ఆయిల్ అయిపోద్ది అనమాట. చూడండి, కొంచెం వేసానండి కారము. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్. తర్వాత మిక్సీలో ఉన్న వాటర్ కూడా కడిగేసి వేసేసాను. ఇక ఈ వాటర్లో మనం ఫ్రై చేసుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాను కదా, వాటర్ బదులు మీరు చింతపండు రసం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, అంతేనండి డిఫరెంట్. సేమ్ ఫంక్షన్లో తినే ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. టేస్ట్ బాగుంది, అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంది గ్రేవీ అనేది. ఇప్పుడు మనం ఆ వాటర్లో ఉడుకుతుంది కదా, వంకాయ లోపలికి మంచిగా వెళ్ళిపోద్ది అనమాట. టేస్ట్ చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా. ఇది మంచిగా ఉడికించుకోవాలండి, దగ్గరికి వచ్చేయాలి గ్రేవీ అనేది. చూడండి కొత్త కొత్త కొత్తలు ఆడుతుంది కదా, ఇంకా ఉడకాలి. మనకు ఆయిల్ అంతా బయటకు వదిలేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఆయిల్ వదిలింది కదా, అలా ఉడకాలన్నమాట. వంకాయ అయితే చాలా మనకి ఏదో ఒక మూవీలో కొంచెం ఇష్టం కొంచెం కష్టం మూవీలో చెప్తారు కదా సిద్ధార్థ్ గారు, నోట్లో వేయగానే కరిగిపోతుంది వంకాయ అని, అలానే కరిగిపోయిందండి నా వంకాయ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఆయిల్ ఎంత వచ్చిందో ఉడికేసరికి. ఫస్ట్లో వేగినప్పుడు అంతేమనిపించలేదు, మొత్తం వంకాయ అంతా ఉడికిన తర్వాత ఇంక వంకాయలో ఉన్న ఆయిల్ ఈ గ్రేవీలో ఉన్న మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా ఉడకాలన్నమాట. చాలా బాగుందండి వంకాయ అయితే, చాలా స్మూతీగా అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది వంకాయ కర్రీ మాత్రం.
చూసారా ఎంత బాగా అయిపోయింది కదా. అంతేనండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ కర్రీని మాత్రం ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు మంచి కలర్ కావాలంటే ఇంకా కారం యాడ్ చేసుకోండి. నాకైతే కలర్ అవసరం లేదు, ఇంకా బాగా స్పైసీగా అయిపోతే బాగోదన్నమాట. అంతేనండి. Thank you for watching. Bye.